పాత్రికేయులకు ఇండ్ల స్థలాలు కేటాయించండి. జగిత్యాల జిల్లా కేంద్రంలోని తహసీల్ చౌరస్తా వద్ద గల ఆర్డీఓ కార్యాలయం ఎదుట గత 5 రోజులుగా పాత్రికేయులు ఇండ్ల స్థలాల సాధన కోసం నిరవధిక నిరసన కార్యక్రమం కొనసాగుతుంది. జర్నలిస్టులు చేస్తున్న నిరవధిక దీక్షకు సంఘీభావం తెలుపుటకు MLC ఎల్ రమణ దీక్షా శిబిరాన్ని సందర్శించి సంఘీభావం తెలిపారు. ఈ నేపథ్యంలో ఆయన మాట్లాడుతూ జగిత్యాల పాత్రికేయులకు అన్యాయం జరిగిందని గుర్తు చేశారు. తాను ఎమ్మెల్యేగా ప్రతిపక్షంలోనే అంతా గడిచిపోయిందని బాధ వ్యక్తం చేస్తూ ఇండ్ల స్థలాల కోసం కొంత కృషి చేసినప్పటికీ కొన్ని కారణాల వల్ల ఆగిపోయిన విషయంను గుర్తు చేశారు. ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి ఇండ్ల స్థలాలను ఇప్పించే వరకు జర్నలిస్టులకు తోడుగా ఉంటానని ఈ సందర్భంగా ఆయన స్పష్టం చేశారు.
మరి మీ అదృష్టం దురదృష్టమో కానీ ఇప్పుడు మాత్రం మన ఎమ్మెల్యే అధికార ప్రభుత్వంకి ఉంది. అది చెప్పేటువంటి మాట కూడా నేను డెవలప్మెంట్ కోసం పోయినా చెప్పేటువంటి మాట చెప్పిండు. ఒకవేళ డెవలప్మెంట్ కోసం పోయినట్టయితే సంజయ్ గారిని ఇవాళ ఈ వేదిక ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మొట్టమొదటిగా మీరు ఇచ్చిన హామీకి అనుగుణంగా జగిత్యాల జర్నలిస్టులకు ధరలు క్యాంప్ లో 4 ఎకరాలు వెంటనే కేటాయింపు అయ్యాలా, ప్రభుత్వంతో ఇప్పించాలి. నా సహచర మిత్రులైనటువంటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నేటి వరకు కూడా నేను ఆయన కలవలేకపోయినా. కానీ ఇవాళ మాత్రం నేను మీ అందరి ముందు చెప్పేది, మీ కొరకు అటు సంజయ్ గారితో కానీ జీవన్ రెడ్డి గారితో కానీ కలుస్తామంటే రేవంత్ గారికి కలవడానికి కూడా నేను ముందుంటానని చెప్పని. ఎందుకంటే మీతో కలిసిపోయిన అనుభవం ఉంది. సో రవిశంకర్ గారు చెప్పినట్టుగా ప్రజా జీవితంలో ఉన్నటువంటి వాళ్ళం, ప్రజా సమస్యల పరిస్థితి నిరంతరం పాటుపడుతున్నటువంటి వాళ్ళం. అందులో భాగమైనటువంటి మీరు, మేమేదైతే రాజకీయ రంగంలో రంగంలో ఉన్నారు, ప్రజాస్వామ్యంలో అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి ఫోర్త్ ఎస్టేట్ లో ఉండేటువంటి పత్రికా రంగం, ఆ పత్రికా రంగానికి మీ ప్రజల సమస్యలు తీసుకుని నిరంతరం వాస్తవంగా ఈ దేశంలో ఏ విధంగా అయితే సైనికులు కానీ పోలీసులు కానీ నిరంతరం అప్రమత్తంగా ఉన్నారో, పోటీతత్వంలో కూడా మీరు కూడా నిరంతరం అప్రమత్తంగా ఉండేటువంటి జాబ్ మీది. అర్ధరాత్రి అపరాత్రి అయినా అది ప్రమాదమే కానీ దుర్ఘటన కానీ దానికి నేను పూర్తిగా ఏకీభవిస్తూ, మనిషికి అవసరమైనటువంటి కనీసమైనటువంటి కూడు గూడు గుడ్డ అనేది ఇవాళ కూడు గూడు అనేది ఎంతో ప్రధానంగా మీకు కూడు కావాలంటే మాటకు అనుగుణంగా 4 ఎకరాల స్థలం అది కేటాయింపు దానికి తోడుగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇల్లు ఏదైతే 5 లక్షల రూపాయలతో దానితో పాటు ఇవ్వాలని చెప్పని మీ అందరి నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, ఇవాళ భారతదేశంలో అయితే మూడవ అంశమైనటువంటి గుడ్డ ఉందో అది జాతీయ చేనేత దినోత్సవం. ఈరోజు మా చేనేత కళాకారులు నిరంతరం కష్టపడుతూ చెమటలు వచ్చి గుడ్డను ఇస్తే కూడా మనం దాన్ని నాగరిక సమాజంగా భావించడంలో తొలి నాగరికత గుర్తింపు ఈ గుడ్డ. ఇంకా అటువంటి వాళ్ళకు కూడా ఈరోజు మీ ద్వారా మీ ముందు మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సమాచారాన్ని నేను కలెక్టర్ గారికి ఇప్పుడే ఇస్తా, ఈ సమస్య పరిష్కారం చేయాలని చెప్పని, దానికి తోడుగా డాక్టర్ సంజయ్ గారు కూడా ఫోన్లో మాట్లాడి చెప్తా. వాళ్ళు ఇచ్చిన మాటకు అనుగుణంగా ఈ హామీ నిలబెట్టుకోవాలి, అవసరమైతే మీ వెంట రావడానికి మేము సిద్ధం అనేటువంటి మాట కూడా మీ ముందు ఇస్తూ, మీ అందరి ఐకమత్యం మరింత ముందుకెళ్ళాలని చెప్పని, ఈ సమస్య మొట్టమొదటి ఇది పరిష్కారం కావాలని చెప్పని మనసారా కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you, thank you.
మీరు మా కోసం దాన్ని బట్టి మా సమస్య పరిష్కారంలో పాల్గొంటున్నారు. మా పార్టీ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
के हमको। बार एग्जाम के प्रेस में।
ఎందుకంటే ఇవాళ పెట్టేసి. ఓకే. ఓకే.